నగరాలు, మహానగరాల్లో నిత్యం వేలాది మంది ప్రయాణాలు చేసేందుకు ola, uber, rapido వంటి యాప్స్లో బైక్, ఆటో, క్యాబ్లు బుక్ చేసుకుంటున్నారు. వీటికి డిమాండ్ బాగా పెరగడంతో ఆయా కంపెనీలు అందిన కాడికి దండుకుంటున్నాయి. ప్రయాణికుల నుంచి ఎక్కువ ఛార్జీలు వసూలు చేస్తున్న ప్రైవేటు కంపెనీలు వాహన యాజమానాలకు మాత్రం తూతు మంత్రంగా డబ్బులు చెల్లిస్తున్నారు. దీంతో ఇటు ప్రయాణికులు అటు వాహనదారులు నష్టపోతున్నారు. ఈ నేపథ్యంలో ఈ కంపెనీల ఆట కట్టించేందుకు కేంద్ర ప్రభుత్వం రంగంలోకి దిగింది. bharat taxi అనే సరికొత్త యాప్ను రూపొందించింది. అసలు ఈ bharat taxi వల్ల ఉపయోగాలేంటి, ఏకంగా కేంద్ర ప్రభుత్వమే ఈ యాప్ ఎందుకు తీసుకొస్తుంది అనే విషయాలు తెలుసుకోవాలంటే let's watch the story.
వేలాది మంది వారి యొక్క రోజువారీ పనులకు uber, ola వంటి వాహనాలని వారి ప్రయాణానికి అయితే ఉపయోగించుకుంటున్నారు. ఈ నేపథ్యంలో వారికి సంబంధించి అధిక ఛార్జీలు, అంటే ప్రజలకు అధిక ఛార్జీలు కూడా వేస్తున్నాయి ఆయా కంపెనీలు. దీన్ని దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం ఒక కొత్త పథకాన్ని అయితే తీసుకురాబోతుంది. జనవరి 1 నుండి అయితే bharat taxi app అయితే ప్రారంభించబోతుంది. దీని మీద మరింత సమాచారం ఈ స్టోరీలో చూడండి.
దేశంలోని రవాణా విభాగంలో సరికొత్త విప్లవం రాబోతుంది. ఇప్పటివరకు ola, uber వంటి ప్రైవేటు దిగ్గజాల ఆధిపత్యంలో ఉన్న ఆన్లైన్ టాక్సీ మార్కెట్లోకి కేంద్ర ప్రభుత్వ మద్దతుతో bharat taxi సర్వీసులు అందుబాటులోకి రాబోతున్నాయి. అధిక ఛార్జీలు, క్యాన్సిలేషన్ సమస్యలతో విసిగిపోయిన ప్రయాణికులకు, తక్కువ కమిషన్లతో సతమతమవుతున్న డ్రైవర్లకు ఇది ప్రత్యామ్నాయంగా నిలవనుంది. కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న bharat taxi దేశవ్యాప్తంగా ప్రయాణికులకు, డ్రైవర్లకు ఒక పెద్ద ఊరటగా మారనుంది. ఇప్పటి వరకు ప్రైవేటు క్యాబ్ సేవలైన uber, ola వంటి యాప్లపై ఆధారపడుతున్న ప్రయాణికులు అధిక ఛార్జీలు, సర్జ్ ప్రైజింగ్తో తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు డ్రైవర్లు కూడా భారీ కమిషన్లు, తక్కువ ఆదాయం కారణంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ పరిస్థితుల్లోనే ప్రైవేటు క్యాబ్ సర్వీసులకు ప్రత్యామ్నాయంగా పూర్తిగా ప్రభుత్వ మద్దతుతో భారత్ టాక్సీ యాప్ను జనవరి 1 నుంచి అధికారికంగా ప్రారంభించేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. ప్రయాణికులకు తక్కువ ధరల్లో పారదర్శకమైన సేవలు అందించడం, డ్రైవర్లకు న్యాయమైన ఆదాయం కల్పించడమే లక్ష్యంగా ఈ యాప్ను తీసుకొస్తున్నట్లు కేంద్రం చెబుతోంది. దేశవ్యాప్తంగా పట్టణాలు, మెట్రో నగరాల్లో క్యాబ్ ప్రయాణాలు రోజురోజుకు పెరుగుతున్నాయి. ఆఫీస్కు వెళ్లే ఉద్యోగులు, ఆసుపత్రులకు వెళ్లే రోగులు, రైల్వే స్టేషన్లు, బస్టాండ్లకు వెళ్లే ప్రయాణికులు అందరూ క్యాబ్ సేవలపైనే ఆధారపడుతున్నారు. అయితే ప్రైవేటు క్యాబ్ యాప్లలో డిమాండ్ పెరిగిన ప్రతిసారి ఛార్జీలు ఆకాశాన్ని తాకుతున్నాయి. సాధారణ రోజుల్లో తక్కువగా ఉన్న ప్రయాణ ఛార్జీలు వర్షం పడినా, పండుగ రోజైనా, రద్దీ పెరిగినా రెట్టింపు అవుతున్నాయి. దీంతో సామాన్య ప్రయాణికులు తీవ్రంగా నష్టపోతున్నారు. ఈ పరిస్థితులకు చెక్ పెట్టేందుకు కేంద్ర ప్రభుత్వం bharat taxi పేరుతో కొత్త క్యాబ్ సేవలను అందుబాటులోకి తీసుకువస్తుంది.
Bharat taxi ప్రత్యేకత ఏమిటంటే ఇది పూర్తిగా డ్రైవర్ల కేంద్రంగా రూపొందించిన కోఆపరేటివ్ మోడల్ యాప్. ప్రస్తుతం ola, uber వంటి సంస్థలు డ్రైవర్ల సంపాదనలో 25% నుంచి 30% వరకు కమిషన్ రూపంలో తీసుకుంటున్నాయి. దీనివల్ల డ్రైవర్లకు గిట్టుబాటు కావడం లేదని అభిప్రాయాలున్నాయి. bharat taxi ఈ విధానాన్ని పూర్తిగా మార్చేయనుంది. ప్రతి రైడ్ ద్వారా వచ్చే ఆదాయంలో 80% నేరుగా డ్రైవర్కే చెందుతుంది. మిగిలిన 20% నిర్వహణ ఖర్చులు, ఇతర పన్నులకు పోతుంది. దీంతో డ్రైవర్ల ఆర్థిక భద్రత పెరగడమే కాకుండా సేవల నాణ్యత కూడా మెరుగుపడుతుంది. ప్రభుత్వ అనుసంధానంతో ఉండటం వల్ల పేమెంట్స్ విషయంలో జాప్యం తగ్గుతుంది. సాధారణ సమయంలోనూ రద్దీ సమయాల్లోనూ స్థిరమైన ధరలు ఉండేలా ఈ యాప్ ద్వారా ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. ప్రభుత్వ గుర్తింపు పొందిన డ్రైవర్లు ఉండటం వల్ల ప్రయాణికులు సురక్షితంగా ప్రయాణించవచ్చు. మహిళలు, వృద్ధులు, పిల్లల భద్రతను దృష్టిలో పెట్టుకుని ట్రాకింగ్, ఎమర్జెన్సీ సపోర్ట్ వంటి భద్రతా ఫీచర్లు కూడా అందుబాటులోకి తీసుకురానున్నారు. అవసరమైన సర్జ్ ప్రైసింగ్ కు అవకాశం లేకుండా ప్రతి కిలోమీటర్కు నిర్ణీత ధరలు ఉండేలా చర్యలు తీసుకుంటున్నారు. క్యాబ్లతో పాటు ఆటోలు, బైక్ టాక్సీలను కూడా ఒకే యాప్ ద్వారా బుక్ చేసుకునే సౌకర్యం కల్పించనున్నారు. ఇందులో నమోదు చేసుకున్న టాక్సీ డ్రైవర్లు ఎలాంటి కమిషన్ చెల్లించాల్సిన అవసరం ఉండదు. మెంబర్షిప్ కింద స్వల్ప మొత్తం ఫీజు చెల్లిస్తే సరిపోతుంది. ముందుగా జనవరి 1 నుంచి ఢిల్లీలో bharat taxi సేవలను ప్రారంభించనున్నారు. ఆ తర్వాత దశల వారీగా ఇతర మెట్రో నగరాలు, రాష్ట్ర రాజధానులు, ప్రధాన పట్టణాలకు విస్తరించాలన్న యోచనలో కేంద్ర ప్రభుత్వం ఉంది. ఇప్పటికే వేలాది మంది డ్రైవర్లు ఈ యాప్ లో రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లు సమాచారం. సహకార విధానాన్ని ప్రోత్సహించడమే కాకుండా ప్రైవేటు క్యాబ్ రంగంలో పోటీని పెంచడం ద్వారా ధరలను నియంత్రించాలన్నదే ఈ కార్యక్రమం వెనుకున్న ప్రధాన ఉద్దేశంగా అధికారులు చెప్తున్నారు. మొత్తానికి ప్రైవేటు క్యాబ్ సర్వీసులకు ధీటుగా కేంద్ర ప్రభుత్వం మద్దతుతో తీసుకొస్తున్న bharat taxi దేశ రవాణా రంగంలో కీలక మార్పులకు నాంది పలికే అవకాశం ఉందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు.
హాయ్, నేను మీ Raj Tarun. Please subscribe to YKTV.
This is Viraj Ashwin. Please subscribe to YKTV Network.